స్త్రీలు ఏ పుస్తకాలు చదవలసిన అవసరం లేకుండా సహజంగానే గొప్ప తెలివితేటలు ఉన్నవాడని శాస్త్రం చెప్పింది. పుస్తకాలు చదవక్కర్లేదు. దూరం పెద్దగా చదివిన వాళ్ళు ఎవరు లేరు, మా అమ్మ సహా మా వదినలు సహా ఎవ్వరు. కానీ బ్రహ్మాండమైన తెలివితేటలు బాబు. రెండు బంగాళదుంపలు ఉన్నాయి, నలుగురు గెస్టులు వచ్చారు, సర్దేసేవాళ్ళు, ఉల్లిపాయలు వేసేవాళ్ళు. ఉల్లిపాయలు ఎన్ని వేసినా అది బంగాళదుంపలు వేపుడే, ఉల్లిపాయ వేపుడు ఉండదు. ఇది తెలివి. ఈ తెలివి మొగాడుకు ఉండదు. తెచ్చుకోమని చెప్పాను కదా అని ఎదవ కేకలేస్తాడు ఇక్కడ. ఇప్పుడు ఒక మాట చెప్పకుండా సర్లేండి మీరు ఏదో పిలిచారు బాగుండదు ఏమన్నా అనుకుంటారు, ఉండమనండి, 10 నిమిషాలు ఉండమనండి, మీరు ఏదో కాస్త పద్యాలు పాడుతూ ఉండండి, మాట్లాడుతూ ఉండండి, నేను చేస్తాను కదా అని భర్త పరువు కాపాడటం కోసం లోపలికి వెళ్ళి అందులో టమోటాలు కలిపిందో ఉల్లిపాయలు కలిపిందో ఏదో కలిపిందండి. మొత్తం మీద బంగాళదుంపలు వేపుడు రెడీ. అందులో 2-3 బంగాళదుంపల ముక్కలు పైన కనపడినా సరే అది బంగాళదుంపలు వేపుడే కానీ దాన్ని ఉల్లిపాయలు వేపుడు అనడానికి శాస్త్రం అంగీకరించదు. ఉన్నవన్నీ ఉల్లిపాయలు. అది స్త్రీల తెలివి.